నా పేరు మాతాశ్రీ జానకమ్మ. నేను అడ్వకేట్ అండ్ సోషల్ యాక్టివిటీస్. ఈరోజు మా యొక్క రాము, మేము, మరి మేడం గారు అందరం కలిసి షాద్నగర్ చౌరస్తా విస్తీర్ణం గురించి ఈరోజు స్వచ్ఛందంగా మేము ఈ యొక్క పోరాటానికి సిద్ధమయ్యాము. ఎందుకంటే ఎంతోమంది అమాయకులు ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాల్గొంటున్నారు. ఈ మధ్యనే అందరికీ తెలిసిన విషయమే, ఒక బీటెక్ విద్యార్థిని వాళ్ళ నాన్నగారు బస్ ఎక్కేయడానికి రావడం జరిగింది. వాళ్ళు అకస్మాత్తుగా ప్రమాదానికి గురై ఆ యొక్క కుటుంబం వీధిన పడ్డది. కాబట్టి ఇలాంటి అమాయకులు ఎంతో బలి అవుతున్నారు. కాబట్టి ఈ యొక్క అంచెలంచెలుగా ఎదుగుతున్న ఈ షాద్నగర్ పట్టణానికి మరి యొక్క సర్కిల్ చాలా ప్రధానము. కాబట్టి వీటిని ప్రభుత్వ అధికారులు కానీ, మరి అన్ని రకాల వివిధ రాజకీయ నాయకులు కానీ మరి చొరవ చూపి, ఎందుకంటే ఇంతకుముందు గతంలో ఎన్నో అప్లికేషన్స్ పెట్టడం జరిగింది. ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళినా కానీ ఎవరు స్పందించడం లేకుండా ఈ యొక్క సామాన్య ప్రజానికానికి ఈ యొక్క ఇబ్బందిని తొలగించే దిశగా ప్రతి ఒక్కరూ ముందరకు కదలి రావాలని మేము కోరుతున్నాం.
ఈరోజు షాద్నగర్ చౌరస్తలో ఆర్ఎం రవి, రాము, జానకమ్మ గారు ఈ చౌరస్తాల ప్రాణాలు కోల్పోతున్నారని వాళ్ళు ఒక ప్లే కార్డ్స్ పెట్టుకొని రక్షించండి అని పెట్టడం జరిగింది. అలా మంచి ఉద్దేశము. గతంలో మేము అఖిలపక్ష రాజకీయ సమావేశము స్థానిక ఎమ్మెల్యే గారు బీజేపీ, టీఆర్ఎస్ అన్ని పార్టీలను పిలిచి మీటింగ్ పెట్టినాం. మీటింగ్ పెట్టి దుకాణాలందరినీ పిలిచినాం. పిలిచి అయ్యా ఇది తప్పకుండా అన్ని తాలూకల్లా చౌరస్తా 100 ఫీట్లతోటి విస్తీర్ణమవుతుంది, మనకి ఇది ఒకటే ఉన్నది, అన్నీ బాగున్నాయి, ఇది తప్పకుండా చేయాలి అంటే చాలామంది ఒప్పుకున్నారు. కానీ గతంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఏదైతే కూల్చిన వేతలు ఏదైతే కొద్దిగా విస్తీర్ణం చేస్తున్నప్పుడు కొంత కోర్టుకు పోయింది. బుగ్గారెడ్డి కాంప్లెక్స్ అనుకోండి, కొంతమంది ఎక్కువ నష్టపోతున్నాము, మేము కూడా వదలనీకే రెడీ ఉన్నాము, కానీ మాకేమన్నా ఆర్థిక సాయం ప్రభుత్వం పరంగా ఎంతో కొంత కనీసం మళ్ళీ జరిపి కట్టుకోనికే కొంత ఆర్థిక సాయం చేయమని అడిగింది. దానికి ఎమ్మెల్యే గారు స్పందించి నేను పంపుతా రిపోర్టు, నేను అడుగుతా ప్రభుత్వాన్ని, తప్పకుండా అడిగి ఏదైనా సహకారం చేస్తాము. మీరైతే మానవ దృక్పథంతో చాలామంది వెనకటికి ఇండ్లు కట్టేటప్పుడు ఇది ఒక సిస్టమ్ ఉండే, 100 ఫీట్లు వదిలి కట్టాలని. గతంలో మన గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు చిన్న గ్రామ పంచాయతీ ఉన్నా మేజర్ గ్రామ పంచాయతీ ఉన్నా ఒక సిస్టమ్ ఉండే మన తానా. ఇలా మనకు మిల్ సెంటర్ 100 ఫీట్లు జరిగి కట్టినాం, తర్వాత టెలిఫోన్ ఎక్స్చేంజ్ 100 ఫీట్లు జరిగి కట్టినాం, బ్లాక్ ఆఫీస్కు 100 ఫీట్లు. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి నిర్మాణాలు వాళ్ళు తూచా తప్పకుండా 100 ఫీట్లు జరిగి కట్టారు. మనము ఆనాడు చిన్న రోడ్డు ఉన్నదని, వ్యాపారంకు బాగుంటుందని మనం ముందుకు వచ్చినాం. సిస్టమ్ ఏంటంటే 100 ఫీట్లు ఒక రోడ్డుకు 100 ఫీట్లు వదలాల్సిందే. గతంలో అక్కడ మా కాంప్లెక్స్ కాడికి వెళ్ళి మేము ఎవరు చెప్పినా చెప్పకపోయినా 115 ఫీట్లు వదిలినాం. గతం లేదన్నా మళ్ళీ సర్వీస్ రోడ్ రావచ్చని నాదే కాంప్లెక్స్ ఉంది, ఇదే రోడ్లా నేను 115 వదిలినా, 100 వదలాలి, ఇంకో 15 వదిలినా. నేనేమంటున్నా, ఇక్కడ ఉన్నటువంటి షాపు ఓనర్స్ తోటి, యజమానులతోటి ఇది మనకు ఒక ముఖ్య కూడలి, ఇది దీంతో అందం వస్తుంది షాద్ నగర్కు. తప్పకుండా దీన్ని మనం అందరం కలిసి ఈ యొక్క మంచి చౌరస్తా ఒక 150 ఫీట్లు చౌరస్తా ఉంటే ఎలాంటి ఆపద జరగదు. రేపు పొద్దున మన షాపులో ఉన్నటువంటి పిల్లలకి ఏదన్నా జరగవచ్చు. కనుక దయచేసి వీళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మేము ఏకీభవిస్తూ తప్పకుండా ఈ యొక్క తక్షణమే ఎమ్మెల్యే గారు అన్ని పనులు చేస్తూ ఉన్నాడు, ఒక పేద కుటుంబంలో వచ్చినట్టు వ్యక్తి కనుక ఈ దాని మీద దృష్టి పెట్టి తప్పనిసరిగా దీని మీద అఖిలపక్ష సమావేశం మళ్ళీ ఏర్పాటు చేసి దుకాణంలో పిలిచి 150 ఫీట్ల విస్తరణ చేయాలని మేము కూడా భారతీయ జనతా పార్టీ అండగా నిలుస్తాం. వాళ్ళకు ఏదైతే ఉందో ఇక్కడ బాధితులకు అండగా నిలుస్తాం. తప్పకుండా చేయాలని మా వంతు సహాయ సహకారాలు ఏదున్నా మేము ఇలా ఇటువంటి దానికి రోడ్డుకు విస్తరణ కోసం మేము మాట పరంగా కానీ ఇంకే పరంగా కానీ మేము తోడ్పాటు చేయడానికి రెడీ ఉన్నామని తెలియజేస్తాం.